Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము ఈవినింగ్ టైంలో టీతో పాటు తినడానికి సూపర్ టేస్టీగా ఉండే రవ్వ కేక్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 2 కప్పుల వరకు bombay ravva వేసేసుకోవాలి. మనం ఎప్పుడు కేక్ చేసినా సరే కప్పు కొలతలు కంపల్సరీ అండి. మీ దగ్గర ఇలాంటి కప్పు కనుక లేకపోతే ఇంట్లో మనకు చిన్నవి స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నె కొలతలతో కూడా మనం కేకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కప్పుతోటి 2 కప్పుల వరకు రవ్వ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని వీలైనంత మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడిని ఒక బేసన్ తీసేసుకొని బేసన్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోకి 1.5 కప్పు వరకు చక్కెరను వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని చక్కెరని పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చక్కెరని ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న రవ్వ పొడిలోకి వేసేసుకోవాలి. మళ్ళీ మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి ముందుగా మనము హాఫ్ కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. మనం ఎప్పుడు కేక్ చేసినా సరే సన్ఫ్లవర్ ఆయిలే వేసుకోవాలండి, పల్లి నూనె వేసుకోవద్దు. అలాగే ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు perugu వేసేసుకోవాలి. అలాగే 1 కప్పు కాచి చల్లార్చుకున్న పాలు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కరిగించుకున్న నెయ్యిని వేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను venilaessence వేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని 3 నుంచి 5 నిమిషాల పాటు మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ చక్కెర మిశ్రమాన్ని ముందుగా ఒకసారి స్పూన్ తోటి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టేసుకున్న బ్యాటర్ను వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. మనము స్పూన్తో కన్నా విస్కర్ తోటి కలిపేసుకుంటే మనకు కేక్ బ్యాటర్లో ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవచ్చు. ఇలా మనం విస్కర్ తోటి 10 నుంచి 15 నిమిషాల పాటు మంచిగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బేసన్ పైన మూత పెట్టేసుకొని 1 గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. 1 గంట తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు కేక్ బ్యాటర్లో ఉండలు లేకుండా కలుపుకుంటేనే మనకు కేక్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, లేకపోతే అక్కడక్కడ ఉండల్లా తగులుతూ ఉంటుంది. అంతేనండి, ఇక్కడ మనకి కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు టూటీ ఫ్రూటీ వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ని కేక్ ట్రేలోకి వేసేసుకోవాలి. నేనైతే ముందుగానే కేక్ ట్రేకి ఆయిల్ అప్లై చేసేసుకొని బటర్ పేపర్ పెట్టేసుకున్నా. మీ దగ్గర కనుక కేక్ ట్రే లేకపోతే ఇంట్లో అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెకి ముందుగా ఆయిల్ అప్లై చేసేసుకొని పొడి మైదా పిండి జల్లేసుకొని చుట్టూరా కోట్ చేసేసుకున్న తర్వాత అప్పుడు కేక్ బ్యాటర్ని వేసేసుకొని కూడా బేక్ చేసుకోవచ్చు. ఇలా కేక్ బ్యాటర్ వేసేసుకున్న తర్వాత ఫైనల్గా పైనుంచి మనము కొన్ని టూటీ ఫ్రూటీలు వేసేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకి కేక్ బేక్ చేసుకోవడానికి ట్రే అయితే రెడీగా ఉంది. నేనైతే ముందుగా కేక్ని బేక్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని అడుగున సాల్ట్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు గిన్నె పైన మూత పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు గిన్నె లోపల స్టాండ్ పెట్టేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ ట్రేని నిదానంగా గిన్నెలోకి పెట్టేసుకొని ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక గంట పాటు బేక్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 అవర్ అయితే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుంది. ఒక గంట తర్వాత మనం మూత తీసేసి చూసేద్దాము. చూడండి, ఇక్కడ మనకి 1 అవర్ అయితే అయిపోయింది. మూత తీసేసుకుందాము. చూడండి, మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇప్పుడు మనము కేక్ బేక్ అయిపోయిందా లేదా చెక్ చేసుకోవడానికి ఒక టూత్ పిక్ అయినా చాక్ అయినా తీసేసుకొని కేక్ మధ్యలో గుచ్చేస్తే మనకి చాకి పిండి అంటుకోకుండా కనుక వచ్చేస్తే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టే. అలాగే మనము బేక్ చేసుకున్న కేక్ని అలానే గిన్నెలో ఉంచేయద్దండి. గిన్నెలో ఉంచేస్తే ఆ వేడికి మనకు కేక్ అనేది మాడిపోతుంది. ఇలా బేక్ అయిన కేక్ని తీసేసుకొని బయట పెట్టేసుకోవాలి. ఇలా బయట పెట్టేసుకున్న తర్వాత కేక్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే డీమౌల్డ్ చేసేసి పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేను చల్లారిపోయిన తర్వాత తీసేసి పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటా. అంతేనండి, ఫైనల్గా మనకి రవ్వ కేక్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే పీసెస్ లాగా కట్ చేసేసుకున్నా. చూసారు కదండి, నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మీరు కనుక పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి కేక్ కనుక ప్రిపేర్ చేస్తే ఫెయిల్ అవ్వకుండా కేక్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కేక్ని ఈవినింగ్ టైంలో ఒక కప్పు చాయ్ కాఫీతో కనుక తింటూ ఉంటూ అలా తాగితే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మరి రవ్వ కేక్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.